హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ANKURAMtv స్వాగతం. మనలో చాలామంది dsc కోసం wait చేస్తూ, అలాగే ముందు టెట్ పడాలి, తర్వాత dsc పడాలి. పేపర్లు కూడా నిన్న మొన్న వచ్చింది. ఫిబ్రవరిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు dsc notification ఇస్తాం, అదనంగా ఒక 7,000 పోస్టులు చేరుస్తాం, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, పాత వాళ్ళు అవసరం లేదని. సో అదొక మంచి వార్త. మనం dsc కోసం wait చేస్తూ, సో టెట్ కోసం అయినా సరే వెయిట్ చేస్తూ చేస్తూ తెలియకుండానే ఒక నెల రోజులు కంప్లీట్ చేసాం. ఇట్లా వెయిట్ చేసుకుంటూ పోతే మళ్ళీ 2-3 నెలలు అయినా సరే అయిపోతాయి. తీరా అయిపోయే టైంకి వాళ్ళు ఎగ్జామ్ డేట్ చెప్పే రోజు మరో నెల రోజులు 2 నెలల్లో ఉండొచ్చు. ఆ 2 నెలల్లో మనం చేసేది లేదు. ఆ చాప్టర్ల పేర్లు అవన్నీ పేజీలు ఉన్నాయి, అందులో బిట్స్ ఎక్కడి నుంచి వస్తాయి తెలుసుకునే లోపే ఆ 2 నెలలు పూర్తి అయిపోతాయి. తీరా ఎగ్జామ్ రాసే రోజు మళ్ళీ ఏడుపు మొహం పెట్టుకుంటూ సరిగా ప్రిపేర్ అవ్వలేదు, అదవ్వలేదు. అసలు ప్రిపరేషన్ కంప్లీట్ చేయడం కోసం ఏం చదవాలి, ఎన్ని రోజులు పడుతుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, వీటి మీద అవగాహన బహుశా గురుకులాకి ఉండొచ్చేమో కానీ డిఎస్సికి అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. ఇక టెట్కి అయితే సరే సరే. మరి ఈ క్రమంలో ఇప్పటికే మీరు చాలా రోజులు వేస్ట్ చేశారు కాబట్టి మళ్ళీ ఏదో ఎలక్షన్ కోడ్ వస్తుందట, ఇప్పట్లో అవ్వదట, ఇలాంటి మాటలన్నీ కూడా ఎవరైతే బాగా ఎక్కించుకుంటారో వాళ్ళు సాధించేది ఏమీ లేదు. ఎవరైతే ఇలాంటి మాటల్ని కూడా లైట్కి తీసుకుంటారో, వాళ్ళ పని వాళ్ళు పూర్తి చేసుకుంటారో, అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అనుకున్న టైంకి అనుకున్న విధంగా అనుకున్న స్పాట్కి చేరుకుంటారు. వాళ్ళు చాలా సాటిస్ఫై అయ్యే విధంగా పరీక్ష రాస్తారు. dsc కోసం కనీసం 5 నెలలు లేకపోతే dsc ఎగ్జామ్ రాయడం చాలా కష్టం. ఆ విషయం తెలుసుకోవాలి మనం. లేదా dsc గురించి ఆలోచన పక్కన పడేయాలి. dsc గురించి ఆలోచిస్తూ కూడా కాలయాపన చేస్తూ రోజు వందలాది యూట్యూబ్లు చూసుకుంటూ పడుతుంది పడుతుంది అంటే ఆల్రెడీ పడింది పడింది. ఆ డిఎస్సికి వెళ్ళే ప్రయాణంలోనే ఉన్నాం మనం, ఆ యాత్రలోనే ఉన్నాం. సో ప్రభుత్వం వాళ్ళకి షెడ్యూల్స్ రకరకాల intermediate exams, SSC exams, election codes ఇవన్నీ ఉన్నా కానీ అనుకున్న టైంలో ఎగ్జామ్ పూర్తి చేస్తుంది. ఇప్పటికే చెప్తున్నా, dsc ఎగ్జామ్ సీరియస్గా రాయాలనుకున్న వాళ్ళు, ఏమి అవగాహన లేని వాళ్ళైతే కోచింగ్కి వెళ్ళండి. అవగాహన ఉన్నోళ్ళు నోట్స్ తయారు చేసుకోండి.
ఎన్నో కొన్ని గంటల పాటు మీరు ఇప్పటి నుంచి ప్రారంభం చేస్తే, ఇప్పుడు మీరు రోజుకు 5 గంటలతో ప్రారంభం చేసింది ఆ రోజుకి 14 గంటలతో ముగుస్తుంది. కానీ అప్పటికప్పుడు 2 నెలల పాటు డైలీ 14 గంటలు పెట్టినా కానీ మీరు అనుకున్న సంతృప్తికరంగా మీ యొక్క ప్రిపరేషన్ని పూర్తి చేసుకోలేరు. ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, డిఎస్సి కోసం కలలు కనేవాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని ప్రారంభించకపోతే ప్రారంభించండి. గురుకులాలో ఉన్న అనుభవాన్ని డిఎస్సి కోసం పనికొస్తుందన్న భావనలో ఉండకండి. చాలా అమాయకత్వం అది. ఆ ప్రిపరేషన్ వేరు, ఈ ప్రిపరేషన్ వేరు. ఆ స్టైల్ ఆఫ్ క్వశ్చన్ పేపర్ వేరు, దీని యొక్క స్టైల్ వేరు. ఇది పూర్తి భిన్నంగా ఉంటుందని గతంలో కూడా చెప్పాను నేను. 12,000 పోస్టులతో స్టార్ట్ అయినటువంటి ఈ డిఎస్సి ప్రయాణం రేపు మీ ఎగ్జామ్ పూర్తయ్యే టైంకి లేదా మీ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే టైంకి మరొక 5,000 దానికి జోడించిన ఆశ్చర్యపోవడం అవసరం లేదు. తీరా ఎన్ని పోస్టులు జోడించినా మీ యొక్క మార్కులు అందరంత దూరంగా ఉంటే మీ అంత దురదృష్టవంతులు ఎవరు లేరు. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి మీకు ఎదురు కాకూడదంటే మీరు ఈరోజే సొంతంగా నోట్స్ తయారు చేసుకుని అలవాటు చేసుకోండి. రోజు కనీసం 4 గంటలు 5 గంటలు మీరు డిఎస్సి కోసం కేటాయించండి. మీరు కష్టపడ్డ ప్రతి గంట రేపు ఎగ్జామ్కి ముందు 2 నెలల్లో ఎంత విలువైందో మీకే అర్థమవుతుంది. ఇంకా టెట్ గురించి ఎదురు చూసే వాళ్ళ ఆశలు ఇంకా అడియాసలు కానప్పుడు కూడా టెట్ అనేది ఎప్పుడు చేరుస్తారు, ఎలా చేరుస్తారు, ఎప్పుడు నిర్వహిస్తారు, ఎలా ఉంటుందనే దానిపైన చాలా క్లారిటీ రావాల్సి ఉంది. ఓవరాల్గా ఉంటుందా లేదా అంటే ఇంతవరకు అయితే టెట్ ఉంటుందనే భావనలోనే నేనున్నా. మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో జూలై ఆగస్టు కల్లా ఈ టెట్ డిఎస్సిల ప్రహసనం ఏదవుతుందో అది మొత్తం పూర్తవుతుంది. ఇక ఆ తర్వాత ఈ గోల అనేది ఉండదు. చక్కగా మీరు ప్రశాంతంగా మీ మీ పనిలో ఉంటారు. రిజల్ట్స్ వచ్చినప్పుడు వస్తాయి. ఇక మన హెల్ప్ లైన్ నెంబర్ సంబంధించి జనరల్ మెసేజ్లు చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మన వీడియోస్కి కామెంట్ బాక్స్లో ఆఫ్ చేసా, అది ఎందుకో మీకు తెలుసు. దాంతోపాటు 9581932555 హెల్ప్ లైన్ నెంబర్ కూడా అది క్లోజ్ చేయడం జరిగిందండి. మార్చ్ 1 తర్వాత దానిపైన పునరాలోచన చేస్తాను నేను. అప్పటి వరకు అయితే అది కూడా అందుబాటులో ఉండదు. జనరల్ మెసేజ్ చేస్తాను, దయచేసి అవి కూడా చేయకండి. ఎంత ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఏదైనా విషయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేనే వీడియో ద్వారా మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. సో కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ 9581 సర్వీస్ కానివ్వండి, తర్వాత కామెంట్ బాక్స్ కానీ మీకు అందుబాటులో లేకుండా చేస్తున్నా. దానికి దయచేసి మన్నించండి, తప్పుగా అనేది భావించకండి. నాకంటూ కొంత సమయం తక్కువ ఉంది కాబట్టి ఆ సమయాన్ని ప్రస్తుతం నా అవసరాలకి నేను వాడుకునే ప్రయత్నంలోనే ఇలా చేయడం జరుగుతుంది మిత్రులారా. మీరు మాత్రం సమయాన్ని వేస్ట్ చేయకండి. వేస్ట్ చేసిన తర్వాత ఒకేసారి మీరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయిపోవాలంటే ఏది అయిపోదు. మరొక మంచి చర్చతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు.